నైతిక విలువలు పాటిస్తే అప్పుడు మనస్సు పవిత్రమవుతుంది. ఈ పవిత్ర మనస్సులో ఆ భగవంతుని ప్రతిష్టానం చేస్తే, ప్రతిష్టాపించి ఆయన పిలిస్తే ఖచ్చితంగా ఆయన దర్శనం కలుగుతుంది. అందువలనే ధర్మం అనేది కేవల గ్రంథ పఠనంతో జరగడం పని కాదు. మీకు ఎంతో దాంట్లో ఇన్ఫర్మేషన్ అవన్నీ రావచ్చు, కానీ పాటించాలి. కొంతవరకైనా దాన్ని పాటించాలి. ధర్మం అంటే పాటించడము, ధర్మం అంటే అనుభూతి ఒకటి. రెండవది, నైతిక విలువల్ని పాటించకుండా ఆధ్యాత్మిక కాగలేవు. If you have to first follow the moral principles, then and then alone you can become spiritual. అందుకే దాన్ని ప్రయత్నించాలి. దాంతో పాటు భగవంతుడిని పిలవండి, ఏం పర్లేదు. ఆ ప్రయత్నం లేకుండా కోపం వస్తుంది అలా చెప్తే అని చెప్పుకుంటూ మళ్ళీ భగవంతుని నామాన్ని పిలవడం, కోపగించుకోవడం తప్పు అని తెలియకపోతే ఎంత భగవంతుడిని పిలిచినా ఏం పని ఉంటుంది? అందువలన ఇవన్నీ మనిషి జీవనంలో తెలుసుకుని అర్థం చేసుకుని పాటిస్తేనే. చూడండి, అంటే పుస్తకం చదవచ్చు, చదివి దాని నుంచి ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని పాటిస్తూ దాంతో పాటు ఆధ్యాత్మికత గడిపితే అప్పుడు ప్రయోజనం అవుతుంది. ఈ విషయం శ్రీరామకృష్ణ చెప్తారన్నమాట.